పదవులు ప్రజాసేవకే వినియోగించాలి కానీ స్వప్రయోజనాలకు కాదని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైన అస్లాం మరియు రాజేందర్ను మంగళవారం ఆయన బాలానగర్లోని పార్టీ కార్యాలయంలో సాలువా కప్పి అభినందించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ మార్కెట్లోని సమస్యలను గురించి పరిష్కరించేందుకు అటు రైతులకు ఇటు వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి, పుష్పారెడ్డి, లక్ష్మయ్య, సంజీవ, మోహన్ రెడ్డి, కుక్కల రమేష్, రాజ్ పటేల్, అరుణ్, నవాబు, కిట్టు, రమాదేవి, రేణుక తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా బండి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో మాకు తొలిసారి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా మా ఇద్దరి పేర్లు అన్న నియమితులు చేసినందుకు అన్నకి ఎంతో కృతజ్ఞతలుగా, అంకిత భావంగా ఫ్యూచర్లో అన్నకు వెన్నంటూ ఉండి అన్న అడుగుజాడలో నడుస్తూ అన్న పేరు ఖరాబ్ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి వైభవం తీసుకొస్తూ మేము పనిచేస్తాము. అదేవిధంగా మార్కెట్ యార్డ్లో కూడా అన్న సూచనల మేరకు మేము ముందుకు పోతాం. అక్క చైర్మన్ కూకట్పల్లి మూసాపేట్ మార్కెట్ యార్డ్ కూడా ఈమె చేతుల్లోనే ఉన్నది, అక్క చేతుల్లోనే. అక్కకు కూడా అన్న ద్వారానే మార్కెట్ చైర్మన్ వచ్చింది. అదే దారిలో మాకు కూడా వచ్చింది. అన్నకి ఎంతో రుణపడి ఉంటాం బండి రమేష్ అన్నకు. కాంగ్రెస్ పార్టీకి ఇంకా ముంగటికి తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.